ఢిల్లీ పార్లమెంటు సమావేశాలలో అంబేద్కర్పై అనుచిత వ్యాఖ్యలు చేసిన కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా వెంటనే క్షమాపణ చెప్పాలని సుల్తానాబాద్ పట్టణంలో ఉన్న అంబేద్కర్ విగ్రహానికి పాలాభిషేకం చేసి నిరసన వ్యక్తం చేశారు సిఐటియు నాయకులు. సిఐటియు జిల్లా నాయకులు కల్లెపల్లి అశోక్ మీడియాతో మాట్లాడుతూ, కేంద్ర హోంశాఖ మంత్రి పార్లమెంటు సమావేశాలలో అంబేద్కర్పై అనుచిత వ్యాఖ్యలు చేశారు. ఆ వ్యాఖ్యలను వెంటనే రిటర్న్ తీసుకొని భారతదేశంలో ఉన్న ప్రజలందరికీ క్షమాపణ చెప్పాలని, కేంద్ర ప్రభుత్వము అమిత్ షాను బర్తరఫ్ చేయాలని, భారతదేశంలో ఉన్న ప్రజలందరికీ అమిత్ షా క్షమాపణ చెప్పాలని, అందుకోసమే సుల్తానాబాద్ మున్సిపల్లో ఉన్న అంబేద్కర్ విగ్రహానికి పాలాభిషేకం చేసి నిరసన వ్యక్తం చేశామని సిఐటియు నాయకులు కల్లెపల్లి అశోక్ అన్నారు. ఈ కార్యక్రమంలో సుల్తానాబాద్ మున్సిపల్కు చెందిన మున్సిపల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
వీళ్ళు సిఐటి వాళ్ళు. ఇండియన్ బ్యాంకా? ఓకే.
వెనక్కి తీసుకోవాలి అమిత్ షా అంబేద్కర్ గారిపై చేసిన వ్యాఖ్యలను.
వెనక్కి తీసుకోవాలి, వెనక్కి తీసుకోవాలి,
వెనక్కి తీసుకోవాలి అమిత్ షా గారు అంబేద్కర్ గారిపై చేసిన వ్యాఖ్యలను.
వెనక్కి తీసుకోవాలి, వెనక్కి తీసుకోవాలి, వెనక్కి తీసుకోవాలి. తీసుకోవాలి, వెనక్కి తీసుకోవాలి.
క్షమాపణ చెప్పాలి దేశ ప్రజలందరికీ.
క్షమాపణ చెప్పాలి, క్షమాపణ చెప్పాలి.
క్షమాపణ చెప్పాలి దేశ ప్రజలందరికీ.
క్షమాపణ చెప్పాలి, క్షమాపణ చెప్పాలి.
కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని.
కాపాడుకుందాం, కాపాడుకుందాం.
వెనక్కి తీసుకోవాలి అమిత్ షా అంబేద్కర్ గారు చేసిన వ్యాఖ్యలు.
ఏసి పట్టుకొని ఇటు చూడు.
జిందాబాద్ అంబేద్కర్, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని.
జిందాబాద్, జిందాబాద్. కాపాడుకుందాం, కాపాడుకుందాం.
వెనక్కి తీసుకోవాలి అమిత్ షా చేసిన వ్యాఖ్యలను.
వెనక్కి తీసుకోవాలి, వెనక్కి తీసుకోవాలి.
వెనక్కి తీసుకోవాలి కేంద్ర మంత్రి అమి- అంబేద్కర్ గారిపై చేసిన వ్యాఖ్యలను.
వెనక్కి తీసుకోవాలి, వెనక్కి తీసుకోవాలి.
క్షమాపణ చెప్పాలి దేశ ప్రజలందరికీ. క్షమాపణ చెప్పాలి అమిత్ షా దేశ ప్రజలందరికీ.
క్షమాపణ చెప్పాలి, క్షమాపణ చెప్పాలి.
భారతదేశమే ఈ రోజు రాజ్యాంగంపై నడుస్తుంది. అట్లాంటి భారతదేశ రాజ్యాంగం పైన ప్రమాణం చేసి కేంద్ర మంత్రి కేంద్ర మంత్రి, హోంశాఖ మంత్రి అమిత్ షా గారు ఈ రోజు అక్కడ ఉన్న సభ్యులను ఉద్దేశించి మీకు భారత అంబేద్కర్ గారి పేరు తప్ప వేరొక పేరు రాదా? మీరు ఎందుకు మాట మాటకి అంబేద్కర్ గారి పేరునే ఉచ్చరిస్తున్నారు? మీరు ఒక దేవుని పేరో లేకపోతే ఒక దేవత పేరో మీరు మాట్లాడుంటే మీ నోట్లకు పదే పదే దేవుళ్ళ పేరు వస్తే మీకు స్వర్గంలోనైనా మీకు మంచి జరిగేది, మీకు ఒక అవకాశం దొరికేదని చెప్పేసి అంబేద్కర్ గారిని తక్కువ చేసి మాట్లాడిన విధానాన్ని ఈరోజు మేము పెద్ద సిఐటి దాన్ని ఖండిస్తున్నాము. ఎందుకంటే ఈరోజు భారతదేశంలో మీ అందరు కూడా ప్రజలందరూ కూడా సమానమైన హక్కులను కల్పించిండు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఈరోజు నీకు అదే పార్లమెంట్లో మాట్లాడే స్వేచ్ఛను కల్పించిండు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. అట్లాంటి అంబేద్కర్ గారి పైన నువ్వు అనుచిత వ్యాఖ్యలు చేయడం సరి అనేది కాదు. ఇది సిగ్గుచేటుగా మేము భావిస్తున్నాం. ఎందుకంటే దేశంలోనే అత్యున్నతమైన అత్యున్నతమైన పదవిలో నువ్వు ఉన్నావు. ఆ పదవి కూడా నీకు రావడానికి కారణం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. అట్లాంటి అంబేద్కర్ గారిని చులకన చేసి మాట్లాడము ఇది ఒక ఆర్ఎస్ఎస్ విధి విధానాలకు అద్దం పడుతుంది అన్నట్టు మీకు కనబడుతుంది. ఎందుకంటే ఈరోజు భారత రాజ్యాంగాన్ని మార్చాలని ఒక తప్పుడు ఆలోచనతో బీజేపీ ప్రభుత్వం కంకణం కట్టుకున్నట్టుగా కనబడుతుంది. దాంట్లో భాగంగానే ఇట్లాంటి ఇట్లాంటి మాటలు కనబడుతున్నాయి. ఈరోజు రాజ్యాంగాన్ని మారుస్తాము, మేము మనుధర్మ శాస్త్రాన్ని అమలు చేస్తామని చెప్తున్నారు. దాంట్లో భాగంగానే ఈరోజు అమిత్ షా ఇట్లాంటి వ్యాఖ్యలు చేస్తున్నారని ప్రజలందరూ కూడా అర్థమవుతుంది. కాబట్టి భవిష్యత్తులో ఎవరు కూడా భారత రాజ్యాంగాన్ని కానీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కానీ కించపరిచే విధంగా చేయొద్దని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతున్నాము. ఎందుకంటే ఈరోజు అంబేద్కర్ గారు ఒక కులానికో ఒక మతానికో ఒక వర్గానికో నాయకుడు కాదు. దేశ ప్రజలందరూ కూడా సమానమైన హక్కులను ఇచ్చిండు. దాంతోపాటు మన దేశానికి రాజ్యాంగాన్ని కూడా రాసిచ్చాడు. కాబట్టి మనందరం ఒక దేవుడిగా మనం కొలుస్తున్నాము. నీకు దేవతల కోసం మాట్లాడుకునే అవకాశం ఉంటే నువ్వు మాట్లాడుకో, నీకు ఇష్టమైన దేవుని నువ్వు మొక్కుకో, దాన్ని ఎవరు కూడా కాదన్నాడు. కానీ అక్కడ ఉన్న ప్రజలను, అక్కడ ఉన్న మంత్రులను ఉద్దేశించి నువ్వు అంబేద్కర్ పేరు మీరు మాట్లాడొద్దని చెప్పేసి అనడానికి నువ్వు ఎవరు, నీకు ఏం హక్కు ఇచ్చిండ్రు అని చెప్పేసి మేము కోరుతున్నాము. నువ్వు నువ్వే కనుక అమిత్ షా గారు దేశ ప్రజలకు క్షమాపణ చెప్పకపోతే భవిష్యత్తులో ప్రజా సంఘాలను కలుపుకొని, మేధావులను కలుపుకొని, అట్లాగే అన్ని రకాల పార్టీలను కలుపుకొని పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేపడతామని దేశ ప్రజలందరూ కూడా నువ్వు బేషరతుగా క్షమాపణ చెప్పాలని, అట్లాగే బీజేపీ.